హాయ్ అండి, good evening, welcome back to my channel. నేను ఈరోజు లంచ్కి పులిహోర చేశానండి. చాలా టేస్టీగా చేశాను, చాలా బాగా ఎక్సలెంట్గా కుదిరింది కూడా. అయితే ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశానండి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఉంటుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
ఇప్పుడు టేస్ట్ చేద్దాం. పులిహోర చేశాను మార్నింగ్. అయితే లంచ్ ఈరోజు నేను ఇదే తింటున్నా మధ్యాహ్నం. చూడండి, మనకి ఇష్టమైన ఫుడ్ని ఎంజాయ్ చేయడంలోనే ఉందండి లైఫ్ అంతా. చాలా టేస్టీగా ఉంటుంది. సో చూద్దాం, టేస్ట్ చూద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను. షార్ట్ వీడియోలు అప్లోడ్ చేశానండి. ఎంతో టైం కూడా పట్టదు. లంచ్ బాక్సెస్లో కానివ్వండి, పిల్లలు కానివ్వండి, అలాగనే మన పెద్దవాళ్ళు లంచ్ బాక్సెస్ కానివ్వండి, ఎంప్లాయీస్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా తినొచ్చు అనమాట. టేస్ట్ చేద్దాం. చింతపండు పులిహోర అండి, చాలా బాగుంది. తింటే చింతపండు పులిహోర తినాలి అంటారు కదా, అంత టేస్టీగా ఉంది. అయితే ఈ చింతపండు పులిహోరలో వేసినటువంటి ఆ చింతపండు పులుసులో పచ్చిమిరపకాయలు ఉడికిస్తాం కదా, చాలా టేస్టీగా ఉంటాయండి. నాకు చాలా ఇష్టం కూడా. ఆ చింతపండు పులుసులో ఉన్నటువంటి ఆ పులుపు అంతా కూడా ఈ మిర్చికి పట్టేసి చాలా టేస్టీగా ఉంటాయి. కారం అంతా వెళ్ళిపోతుంది, కారమే ఉండదు అసలు. చాలా బాగుందండి టేస్ట్. అయితే ఇక్కడ బిర్యానీలో నంచుకున్నట్టు ఆనియన్ నంచుకున్నారు ఏంటి అనుకోవచ్చు. ఆనియన్ టేస్ట్ చాలా బాగుంటుంది పులిహోరలో. ఒకసారి మీరు ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ మా పిల్లలు క్యారెట్లు తినరు, అందుకని నేను ఎప్పుడు పులిహోరలో వేసి చేస్తాను. పులిహోరలో క్యారెట్ వేయడం ఏంటి అనుకోవచ్చు. క్యారెట్ తురిమేసానండి, చాలా బాగుంది టేస్టీగా కూడా. ఒకసారి మీరు తప్పకుండా వీడియోలోకి వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
ఇక్కడ చూడండి, పట్టుకుంటే ఏ మెతుకు ఆ మెతుకే ఉంది పులిహోర. రెల్ల రెల్లగా చాలా పొడి పొడిగా బాగా టేస్టీగా కుదిరింది, చాలా బాగుంది. మా ఇంట్లో మేము అందరూ ఇష్టంగా తింటాం. ఏదైనా ఉంది అంటే రైస్ పులిహోర అవుతుంది. అందరం చాలా ఇష్టంగా తింటాం. నేను చేసే ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏను, సింపుల్గా చేస్తా, చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్, కుకింగ్ వీడియోస్ వస్తూ ఉంటే మీరు కూడా మంచిగా ప్రిపేర్ చేసుకొని ఫాలో అవ్వండి ఛానల్ని, చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి. ఓకే.